హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా పూజ గది క్లీన్ చేయాలని డిసైడ్ అయ్యానండి. చూడండి, దేవుడు పూజ గదిలో ఉన్న దేవుడి ఫోటోలన్నీ తీసేసి బయట పెట్టాను అనమాట. చూసారు కదా, బొట్లు ఎప్పుడో పెట్టినాయి. మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. బొట్లు అయితే నీట్గా పెట్టుకోవాలి ఎప్పుడు. అండ్ అమావాస్య వెళ్ళిన తెల్లారు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇది మా దేవుడి మందిరం అండి. చూసారు కదా, చాలా చిన్న మందిరం లేండి, పెద్దదేం కాదు. బట్ ఉన్నది చిన్నదైనా సరే మనం దాంట్లో నీట్గా ఉంచుకుంటే బాగుంటుంది. అండ్ మనకి కూడా ఆ దేవుడి అనుగ్రహం అనేది మంచిగా కలుగుద్ది నీట్గా ఉంటే ఫొటోస్. అలాగే నేను అమావాస్య వెళ్ళిన తెల్లారి అలా నేను ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను పూజ గది మొత్తం క్లీన్ చేసి దేవుడి పటాలు క్లీన్ మొత్తం బొట్లు అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఇయర్ బడ్ ఒకటి తీసుకొని మంచిగా నీట్గా బొట్లు అయితే క్లీన్ చేసేసానండి దేవుడి పటాల మీద. ఇప్పుడు మనం వాటర్లో కొంచెం రో మనం రోజు వాటర్లో కొంచెం జువాది సెంట్ కలిపేసి మంచిగా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకుంటే మనకి చాలా బాగుంటాయండి ఫొటోస్. అండ్ మనం వాటర్తో అయితే ఏంటంటే నానిపోయి మొత్తం ఊడిపోయి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా నీట్గా ఫస్ట్ మనం ముందైతే బొట్టు క్లీన్ చేసుకున్నాక తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే క్లాత్ తోటి లైట్గా ఇలా తుడిచేసుకుంటే నీట్గా అప్పటి వరకు చూసారా, నేను గంధం తీసుకున్నాను. గంధంలో మనం జువ్వాది సెంట్, ఇది జువ్వాది సెంట్ అండి. జువ్వాది సెంట్ కొంచెం కలిపితే మంచి సుగంధ వాసన వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మనం దేవుడి మందిరం దగ్గరికి రాగానే ఎంత మంచి వాసన వస్తుందో, స్మెల్ ఎంత బాగుంటుంది అనమాట. మనం ఇయర్ బడ్ సహాయంతో నేను ఇప్పుడు బొట్లు అయితే పెడతాను అనమాట. ఇయర్ బడ్ తీసుకుని అంటే నేను మంచిగా మనం గుండ్రంగా వస్తాయి అనమాట ఇయర్ బడ్తో యూజ్ చేస్తే. సో చాలా అంటే నేను కూడా యూట్యూబ్లో ఒకసారి ఒక తను ఒక ఆవిడ పెడితే చూశాను అనమాట. సో నేను ట్రై చేశాను, నాకు కూడా బాగా నచ్చిందండి. చూశారు కదా నేను పెడుతున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇంక ఇలాగనే ట్రై చేస్తున్నా ఎప్పటి నుంచో. ఒకసారి యూట్యూబ్లో ఒక ఆవిడ పెట్టడం చూశాను, నాకు బాగా నచ్చేసి నేను కూడా ఇంకా అలాగే ట్రై చేశాను అనమాట. చూడండి, నేను ఫస్ట్ అయితే ఫొటోస్ అన్ని క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. సో ఇయర్ బడ్ చేసుకొని మంచి ముందు గంధంతో బొట్లు పెట్టుకుని తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి మంచిగా మందిరం అనేది అయితే చాలా అంటే బూజులు పట్టకుండా చికాకుగా ఉండకుండా అసలు మంచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడు చూడు కలకలలాడుతూ లక్ష్మీదేవి కళ అనేది కనిపించాలన్నమాట మనకి. సో ఇప్పుడైతే నేను ఈ బొట్లన్నీ ఫొటోస్ అన్నిటికీ పెట్టాలన్నమాట. మార్నింగే నేను స్టార్ట్ చేశాను ఈరోజు. ఎప్పటి నుంచో అనుకున్నా అంటే అమావాస్య వెళ్ళిన తెల్లారే మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. మంత్లీ మంత్లీ మనకి అమావాస్య అనేది వస్తుంది కాబట్టి అమావాస్య వెళ్ళిన తెల్లారి మనం ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుంటే మనకు మంచిదన్నమాట. చూసారు కదా, ఇయర్ బడ్ సహాయంతో చూడ ఎలా మనకి ఈజీగా అయిపోతుంది పని అనమాట. చూడండి, చక్కగా ఇయర్ బడ్ కలిపేసుకొని ఇలా పెట్టేసి దానిపైన కుంకుమ పెట్టేసుకుంటే చాలా అంటే రౌండ్గా వచ్చి చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. అన్న ఆల్రెడీ యూట్యూబ్లో చాలామంది పెడుతున్నారండి. చూడండి, మంచిగా నీట్గా అందంగా గుండ్రంగా బొట్లు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి అసలు, పెద్దగా గుండ్రంగా కనిపిస్తున్నాయి అనమాట. సో మనకి ఇయర్ బడ్ సహాయంతో పెడితే మనకి మంచిగా నీట్గా కనిపిస్తాయి అన్నమాట కుంకుమ. చూసారు కదా, చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో అసలు ఫోటోకి. మనం బొట్లు పెట్టంగానే అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు దేవుడి ఫోటో. నాకైతే బాగా. ఇంక ఇలాగ ఇయర్బడ్ సహాయంతో ఫొటోస్ అన్నిటికీ బొట్లు పెట్టేస్తే నీట్గా చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే నా మం మా మందిరంలో వచ్చేసి చాలా ఫొటోస్ ఉన్నాయండి. ఇప్పుడు వాటన్నిటికీ నేను బొట్లు అయితే పెట్టాలి. నాకైతే మంచిగా నీట్గా పెట్టి టైం తీసుకున్నా పర్లేదు, మంచిగా నీట్గా కనిపించాలన్నమాట అని చెప్పేసి నేనైతే చిన్నగా స్టార్ట్ చేశానండి. చాలా అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇలా ఉన్న ఫొటోస్ అన్నిటికీ టకటకా పెట్టేస్తే మనకి నీట్గా బాగుంటుంది అనమాట. అండ్ జువాది సెంటుగా సెంటు కలిపితే ఏంటంటే మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే మనకి మనం దీపం వెలిగించేటప్పుడు కూడా దీపారాధ కుందులలో కూడా మనం జువాది సెంట్ అనేది వేసుకుంటే ఇంకా మంచి ఇంటి ఇల్లంతా మంచి జువాది స్మెల్ అయితే మస్తు వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. సో చూశారు కదా, నేను ఫొటోస్ అన్నిటికీ టకటకా పెట్టేసేసుకుంటున్నాను అనమాట. అండ్ ఎల్లమ్మ తల్లి ఫోటో చూడండి, డెకరేషన్ చే అంటే మంచిగా బొట్లన్నీ పెట్టంగానే అంత బాగా కనిపిస్తుంది, అంత అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇంకా అన్ని ఫొటోస్ అన్నిటికీ పెట్టాను అనమాట. చూడండి, చా మందిరంలో అలా ఆల్రెడీ అన్నీ పెట్టేసి మంచిగా పెట్టాను. అప్పటికే నాకు ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. చూడండి, ట్వెల్వ్ థర్టీ దీపం వెలిగించకూడదు కదా, దీపం వెలిగించకూడదని నేనైతే మందిరాన్ని మంచిగా డెకరేషన్ చేశానండి, మంచిగా అలంకరించాను అనమాట. నాకైతే బాగా నచ్చింది. సో ఇట్లా అమావాస్యకు ఒకసారి మనం అమావాస్య అయిపోయిన తెల్లారి మంచిగా ఫొటోస్ అనేది ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే నీట్గా కనిపిస్తుంది అనమాట మన దేవుడి మందిరం అయితే. సో మీరు కూడా ఇలాగే చేయండి. మా ఛానల్ గట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో డివిషనల్కి సంబంధించిన ఛానల్ అండి, అన్నీ మనకి గాడ్ సాంగ్ గాడ్కి సంబంధించినవి ఉంటాయి మన ఛానల్లో. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.